స్టేట్ వైజ్ అంగన్వాడీ ధర్నా చేస్తున్నారు. వీళ్ళకి యాప్స్ ఇచ్చారు కానీ 5 GB వస్తుంటే 2 GB apps ఇవ్వడం వల్ల ఆ యాప్లు ఓపెన్ కావట్లేదు. గవర్నమెంట్ సమాధానం చెప్పడానికి కూడా అసలు ఏ రకమైన చేశారు కానీ యాక్షన్స్ తీసుకుంటున్నారు దాని మీద. ఒకటి. రెండోది ఎఫ్ఆర్ఎస్ యాప్ అని వచ్చింది. దాంట్లో ఏంటంటే ఫీడింగ్ తీసుకో ఇవ్వడానికి ప్రతి ఒక్కరు పూట చేయాలి అని చెబుతున్నారు. అందరూ సెంటర్స్కి వచ్చే పరిస్థితి ఎండకు పోయి కూడా ఫీడింగ్ ఇచ్చే పరిస్థితి కూడా ఉంది. అట్లంటే చాలా మందికి ఏమయ్యే పరిస్థితి కూడా ఉంది. ఇది చాలా దుర్మార్గమైన. ఓకేనా?
ఓకే.
దీన్ని పెంటకుప్పలో పడేయటం తప్ప లేకపోతే వేస్ట్ సార్. 1500 కోట్లు కాదు, వాడు 5000 కోట్లు ఇచ్చినా కానీ ఈ యాప్లతో మాత్రమే ఇబ్బంది పడుతున్నారు. ఇది మెయిన్. అది రద్దు చేయకపోతే మనం సార్ మన డిపార్ట్మెంట్ కూడా భ్రష్టు పట్టిపోయి రేపు భవిష్యత్తులో మన పిల్లలు కూడా తగ్గి ప్రైవేట్ స్కూల్స్ పోయి మన సెంటర్లు కూడా మూతేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళు కూడా ఎప్పుడు మూతపడాలని చూస్తున్నట్టే ఉంది. ఎందుకంటే ఈ స్కీములు బడ్జెట్ తగ్గించారు కదా, క్రమంగా ఈ పిల్లలు కూడా తగ్గితే ఎప్పుడు మూసేయాలన్న ఆలోచన ఒక పెద్ద కుట్రగానే ఉంది సార్. ఎందుకంటే 1500 బడ్జెట్ వాడు ఇవ్వడం ఏంటి, ఈ ఎఫ్ఆర్ఎస్ పెట్టడం ఏంటి, ఇదంతా పెట్టడం ఏంటి. ఓకే, మీరు పెట్టారు, ఆ సిస్టంలో ఫస్ట్ స్థానం వచ్చింది, అది ఒక భాగం. కానీ వాళ్ళకు ఉపయోగపడేటువంటి వాటిని పెట్టాలి కానీ ఇట్లా ఇబ్బంది పెట్టే సిస్టమ్ అయితే ఇబ్బంది సార్. ఒకటి. రెండోది, వాడు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన జీతం పెంచలేదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన జీతం ఇవ్వలేదు. ప్లస్ పని భారాలు రోజు పెరుగుతున్నాయి, ఏ సర్వే వచ్చినా వీళ్ళని వదిలిపెట్టట్లేదు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి డబ్బులు కూడా ఇవ్వట్లేదు.
సర్వే చేయించుకుంటారు, డబ్బులు కూడా ఇయ్యరు.
ఈ పనంతా తగ్గాలనే ఒక విషయం, పనంతా తగ్గాలనే ఈరోజు ధర్నా పెట్టాం సార్. ఇది జస్ట్ ప్రారంభమే. ఇది ఒక రకంగా చెప్పాలంటే జూన్ తర్వాత పెట్టిన కార్యక్రమం. రేపు భవిష్యత్తులో ఒక్కరోజు 2 రోజులు ఉండదు, 4 రోజులు 5 రోజులు పోరాటాలే ఉంటాయి సార్. మేము చెప్పేది ఏంటంటే మీకు కొద్దిగా ఇది వాళ్ళ తీవ్రత ఇది ఉంది, అసంతృప్తి ఉంది అనేది మీ ద్వారా ప్రభుత్వానికి వెళ్ళాలి అనేది మా రిక్వెస్ట్. ఇది మెయిన్.
తప్పకుండా వాళ్ళు కమిషనర్ గారి దృష్టికి కూడా మీటింగ్లలో మన ప్రతి శుక్రవారం మీటింగ్ ఉంటుంది. దాంట్లో కూడా ఈ అంశం అనేది ఈ యాప్ల
ఇది మా
హెల్త్ బాగోనప్పుడు బిఎల్ఓ డ్యూటీ కూడా రద్దు చేయట్లేదు.
అంశము, ప్రీ స్కూల్ పిల్లలు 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 పిల్లల అంశం
బిఎల్ఓ డ్యూటీలు కూడా
హెల్త్ బాగోట్లేదండి, హెల్త్ బాగోని వాళ్ళు కూడా రద్దు చేయట్లేదు.
బిఎల్ఓ రద్దు చేయండి సార్. అసలు
రద్దు చేయట్లేదు,
కొంచెం అది ఇబ్బంది
అది కూడా ఉంది సార్.
వారం రోజులు పంచాయతీ ఆఫీస్ దగ్గర కూర్చోమంటున్నారు వాళ్ళు. చెక్ చేసి అంత కరెక్ట్ రాసి ఇచ్చినా మళ్ళీ రమ్మంటున్నారు వాళ్ళు. చచ్చిపోతున్నారు సార్.
బిఎల్ఓ బాగా తిప్పుతున్నారండి.
ఒకటే మా పిల్లలు చూసుకోవడం అయితే బ్రహ్మాండంగా మేము ముందైతే మా వల్ల అస్సలు లేదు సార్.
ప్రీ స్కూల్ అయితే నడిపే పరిస్థితి లేదు సార్.
అసలు
ప్రీ స్కూల్ అయితే నడిపే పరిస్థితి
అది అదనపు పని కానీ వేరే వాళ్ళని పెడతామంటున్నారు.
తప్పకుండా అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తారు. ఇతర ఏం డ్యూటీలు అదర్ దాన్ మన అంగన్వాడీకి సంబంధించిన డ్యూటీస్ కాకుండా.
సిడి ఫోటో మెమోలు ఇస్తానంటున్నారు సార్.
ఇంకేమున్నాయి మీ ప్రధానమైన చెప్పండి సార్తో మాట్లాడండి.
వేరే వాళ్ళని పెడతామని అంటున్నారు.
1 minute. మళ్ళీ అందరి ఎందుకు కోరస్ ఆమె మాట్లాడుతుంది.
అదే మొన్న చెప్పింది మనం. ఓకే, ఐడియా ఉంది. మొన్ననే మనం డేటా పంపించినాం అందరికి, అది పంపించినాము. మరి మీరు అదే కూరగాయలు అనేది, సారీ కూరగాయలు అంటే కూరగాయలు, గ్యాస్ బిల్లు, కూరగాయలు రెండు కదా.
సార్, మెనూ ఛార్జెస్ అసలు సరిపోవట్లేదు
అది అయిపోయింది సార్. ఆగ మాగ ఇది కానీ ఒక్క నిమిషం.
ఒక్కసారి నేను చెక్ చేసుకొని చెప్తున్నాను. అది కూరగాయలు, గ్యాస్ బిల్స్
అదే అది కొంచెం రికమెండ్ చేయండి సార్.
ఇప్పుడు నువ్వు అడుగురా.
అవి అది
సరిపోవట్లేదు సార్. గతంలో 20 రూపాయలు, 20 రూపాయలు మాకు ఇచ్చినప్పుడు కేజీ 20 రూపాయలు ఉండే సార్.
ఇప్పుడు 60 రూపాయలు.
ఇప్పుడు 60 రూపాయలు, 120 రూపాయలు ఉన్నప్పుడు కూడా మేము అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాల్సి వస్తుంది. మెనూ ఛార్జెస్ అస్సలు సరిపోవట్లేదు సార్. చాలా ఇబ్బంది ఫీల్ అవుతున్నాం సార్. మా ఇంట్లోంచి ఏ ఉన్నాయి తీసుకొచ్చి మేము సరిపెట్టాల్సి వచ్చిన పరిస్థితులు వచ్చినాయి సార్.
వాళ్ళు క్వాంటిటీ ఖచ్చితంగా ఉండాల్సిందే అంటున్నారు.
ఇది మీరు డిపార్ట్మెంట్ మీటింగ్లో చెప్పండి సార్. మన జిల్లా ఖమ్మం జిల్లా ఫస్ట్ వచ్చిందని చెప్పారు, ఇది కూడా చెప్పండి గట్టిగా.
చెప్పండి, తప్పకుండా తప్పకుండా.
అది గట్టిగా చెప్పండి. నెక్స్ట్.
మా పిల్లల్ని ప్రైవేట్ స్కూల్ పంపిస్తున్నాం, ఎందుకు పంపించాలి? భార్యాభర్తలలో భర్తలు ఉంటే భర్త భార్య ఇద్దరు గొడవ పెట్టుకొని పోతే కూడా భర్త పంపిస్తే రిజిస్టర్ నెంబర్ లేదు. ఇట్లా రకరకాల సమస్యలు, ఒక 100 రకాల సమస్యలు ఇందులో. ఎన్నో సమస్యలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ప్రతికూల వాతావరణాలు, ఎన్నో ప్రతిఘటనలు, ఇవన్నీ ఒత్తిడి తట్టుకొని మీరు మన 33 జిల్లాలలో ఖమ్మం జిల్లాను ప్రథమ జిల్లాగా ఎఫ్ఆర్ఎస్ కానీ ఈకేవైసీ కానీ చేసిండ్రు. చాలా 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 మీ యొక్క కృషి అనేది చాలా ఉంది ఇందులో. దానికి ఎవ్వరు కూడా తప్పుపట్టేది లేదు. కాకపోతే ఇంత ఒత్తిడి ఎందుకనే దాని వెనకాల కారణం కూడా మేము చెప్తాం. ఇది కేంద్ర ప్రభుత్వము మనకు 1500 కోట్ల రూపాయల బడ్జెట్తో కూడుకున్నటువంటి వ్యవహారం. ఈ బడ్జెట్లోనే మనకు సంబంధించిన మొబైల్ ఫోన్స్ కానీ మొత్తం పోషణ అభియాన్ సంబంధించిన బడ్జెట్ మొత్తము ఈకేవైసీ కానీ ఈ ఆధార్ లింకేజ్ కానీ ఆధారపడి ఉంది. కాబట్టి ప్రతి మన భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాలకు సంబంధించి అన్నీ కూడా ఇక్కడైతే కేంద్ర ప్రభుత్వం నుంచి ఇది ఖచ్చితంగా ఎఫ్ఆర్ఎస్ అనేది ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ అనేది ఇంప్లిమెంట్ చేయబడుతుంది. దాంట్లో మనది రాష్ట్రం చాలా కిందికి ఉండే, మరి గత 20 రోజుల నుంచి మనం గౌరవ కమిషనర్ గారు కావచ్చు, సెక్రటరీ గారు కావచ్చు, జిల్లాల మీ అందరి సహకారంతో దాదాపు మన రాష్ట్రము దాదాపు 5వ 6వ స్థానంలో నిలుస్తుంది మన అన్ని ఉన్న రాష్ట్రాలలో కూడా. చాలా బడ్జెట్తో కూడి దీని ఈ పారామీటర్ మీదనే, ఈ యొక్క అంశం మీదనే మనకు బడ్జెట్ అనేది కేటాయింపులు అనేది ఆధారపడి ఉంది. కాబట్టి ఇంత ఒత్తిడి, మీ మొబైల్ ఫోన్స్ లేవని తెలుసు, మీ 2G phones అసలు ఏమాత్రం సహకరించని తెలుసు. కానీ ఇది కంప్లీట్ అయితేనే మనకు బడ్జెట్ కేటాయింపులు అనేది రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం దాని నుంచి మనకి కింద బడ్జెట్ కేటాయింపు జరుగుతుంది కాబట్టి మిమ్మల్ని ఇంత ఒత్తిడి చేయడం జరిగింది. అతి త్వరలో టెండర్స్ కూడా అయిపోయినాయి మొబైల్ ఫోన్స్, మీ కొత్త 5G mobile phones అవి కూడా మీకు రావడం జరుగుతుంది. ఇది ఫస్ట్ అంశము. సరే, ఇక మిగతా మీ అంశాలు ఏవైతే రెండు యాప్స్ ఉండొద్దు, అది అనేది గవర్నమెంట్ పరిశీలనలో ఆల్రెడీ ఉండొచ్చు. మీ స్టేట్ లీడర్స్ కూడా ఆల్రెడీ చాలాసార్లు స్టేట్ లెవెల్లో కూడా కమిషనర్ గారి దృష్టికి, సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్ళారు. ఇతరత్ర ఏమి అంశాలు ఉన్నప్పటికీ మేము కూడా మా వైపు నుంచి కూడా మేము కూడా తీసుకెళ్తాం.